నన్ను తీయొద్దు.
నమస్తే ప్రకృతి నేస్తాలు, మన భారతమ్మ ఇల్లు ఇల్లు ఇది చూడండి, మొత్తం పచ్చదనమే. ఎవరు విజిట్ చేసినా అబ్బా ఎలా వచ్చింది ఇంత పచ్చదనం, ఈ కాలంలో ఎండాకాలం స్టార్ట్ అయిపోయినా ఇంత బాగుంది అంటున్నారు. సో ఇంకా ఛాన్స్ ఇస్తే బెడ్రూమ్లో కూడా ఈ మొక్కలన్నీ పెట్టుకునేలాగా ఉందేమో. పెద్ద ఆవిడకి ఎంత ఓపిక చూడండి. సో ఇదన్నమాట, ఇది ఎంట్రన్స్. ఇలా వస్తే ఆవిడకి వీడియోలు అంటే తీయకూడదంట అమ్మకే. ఇవన్నీ ఇప్పుడు చెప్పు, అదే అక్కడ ఏమన్నావు?
కదా మాధవీలలు శంకుపూలు ఇవన్నీ కోసేదాన్ని.
శంకుపూలు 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 అన్నావు.
నువ్వు వీడియో తీసుకుంటానన్నావని. టమాటాలు, చెర్రీ టమాటాలు
చెర్రీ టమాటాలు ఈసారి సక్కర్స్ తీసేయాలని చెప్పాను కదా.
తీస్తాను.
ఈసారి సక్కర తీసేస్తే ఏమవుతుందంటే పొడికి పాదులాగా పాకుతుంది. ఇప్పుడు ఆ లైన్కి కూడా నువ్వు పాకించుకోవచ్చు అనమాట.
ఆయన కొయ్యమన్నా మరి వంగ మొక్కలు అయ్యి మొన్న మళ్ళీ ఇదే చేస్తాను, మల్చింగ్ చేస్తాను ఎండుటాకులతో.
ఇప్పుడు అక్కడ చూడమ్మా, ఆ ఆకుందా పాదుకి పసుపు పడిపోతుంది కదా, అలాంటి ఆకులన్నీ విడిచేసిన బట్టలే అనమాట, తీసేయటమే.
తీసేస్తాను, కట్ చేసేస్తాను. అదే కట్ చేస్తాను నేను. ఈ నాలుగు రోజులు సరిపోతుంది.
అదే అదేలే. వంగ తోట బాగా చుట్టూరు కాపలా పెట్టి మరీ పెట్టింది. ఇంకమ్మా ఇగో ఈ స్టేజ్లోనే సక్కర్స్ తీసేసుకోగలిగితే, ఇప్పుడు తీయకులే, ఇప్పుడు తీయకు.
కాదు, ఇప్పుడు ఎక్కడ తీయాలి మళ్ళీ ఒకసారి చెప్పు నాకు. మళ్ళీ ఎక్కడ తీయాలి ఒకసారి చెప్పు.
ఇంకా చూడ, ఆ మొదల్లో చూడు కొత్త వస్తుందా? అది కొత్త మొదల్లో అంటే పైకి, కొంచెం పైకి కాదు, అక్కడ ప్రతి ఆకుకి మా నోడుకి వస్తుంది కదమ్మా.
ఇక్కడ చిన్నది ఈ ఈ నోడు కట్ చేయాలి అంతేనా?
ఆ నోడు కాదు, అది తీసేయాలి, ఆ కొత్త కొత్తది అది తీసే తీసే
అదే ఇది ఇది తీసేయాలి. ఆకు కూడా తీసేస్తాను నేను, ఆకులు కూడా తీసేస్తాను.
ఆకు కూడా నీ కింద తగలకూడదు, తీసే
తీసేస్తా.
అంతే, అట్లా అనమాట.
ఇది కూడా తీసేస్తా.
ఏమ్మా?
అలా ఇప్పుడు ఇదిగో ఇది కూడా తీసేయాలి అంతే కదా?
అవును అవును, ఎక్కడైనా సరే ఇంకా కొత్త కొత్త ఎదుగుదల అవసరం లేదు.
అట్లా ఎంత దూరం వరకు తీసేయాలి? ఆహా.
ఇదే తీగల్లాగా ఇప్పుడు ఇప్పుడు చూడు, ఇవి ఆల్రెడీ వదిలేసావు కాబట్టి ఇలా వచ్చేసాయి కదా, వాటిని ఇంకా బలవంతం చేయొద్దు, ఆ వాటిని మాత్రమే వెతకని. ఇలాగ అలాగా చూడు, అది అక్కడ రొప్ప రొప్ప ఎదిగిపోయింది, ఉపయోగం ఏముంది, గ్రీనరీ ఎదిగిపోయి అమ్మా అట్లా అనమాట.
అవును. టమాటాకి ఒక్కదానికి అట్లా సక్కర్స్ తీసేయాలి.
టమాటాకి చక్కెర ఉంచకూడదు, ఎందుకనంటే దానికి ప్రతి ఆకుకి ఆకుకి మధ్యలో పువ్వు వస్తుంది ఎదుగుదలలోనే. అప్పుడు మరి ఇంకెందుకు మరి, ఊరికే ఎక్కువ కొమ్మలు రప్పించామనుకో ఎక్కువ కాయలు కాసేసి ఏది ఎదగదు,
ఉమ్. ఉహుం. బాగా ఉమ్,
కుళ్ళిపోతాయి, లేకపోతే అలా ఉండిపోతాయి. ఈ చెట్టు చచ్చిపోతుంది, ఫుల్గా ఫ్రూట్ అవ్వదు, అంత రద్దు ఎక్కువైపోతుంది అనమాట.
ఆ. ఎక్కువ ఇవి కావాలంటే, ఎక్కువ బలంగా కాయ రావాలి అంటే సక్కర్స్ ఉండకూడదు.
అది బలంగా తొందరగా రావాలి అంటే ఇదంతా ఆకుకూరలు.
ఆ. ఉమ్.
ఆకుకూరలైనా ఇదంతా.
ఉమ్, ఆకుకూరలు ఆ ట్రేస్లో బెండేసాం. రెండు రెండు వేయమన్నారు సత్యరాజు గారు. ఇవి కూడా
అయితే బెండకు మాత్రం ఎండ బాగుండాలి.
ఉమ్, ఇక్కడ ఎండ వస్తుంది కదా వేయండి అంటే.
సరే, అరటి మాత్రం ఏదో ఎప్పుడూ ఏదో ఒక గెల పడుతూనే ఉంది కదా.
అది అరటికాయ. ఉమ్, పెడతాను.
వెరీ గుడ్.
ఇంకోటి ఇంకోటి వచ్చింది.
పద. ఇకపోతే మేడ మీద నుంచి తీసేసినవి అన్నీ ఇక్కడ పెట్టుకున్నాం.
ఉమ్.
ఇవన్నీ ఫ్లవరింగే.
ఉమ్, లేదు అన్నీ ఉన్నాయి. ఎండ ఫ్రూట్ ఉంది.
ఫ్రూట్ ట్రీస్ కూడా ఉన్నాయి.
ఇది ఏదో ఆల్ స్పైసీ అనేది అంటారు యూనివర్సిటీ నుంచి తెచ్చిన మొక్కలు.
ఇటు నుంచి వస్తా.
ఉమ్.
ఇదేంటి చెట్టు?
సంపంగ.
సంపెంగ.
ఉమ్.
ఇలాంటి కుండీలు వేసుకున్నాం.
ఉమ్, పైన పెట్టా కదా.
నెక్స్ట్ టైము ఇలాంటి ఏదైనా పెద్ద మొక్కలు లాంటివి వేసుకునేటప్పుడు బాటమ్ సబ్ కుండీలే.
ఉమ్. ఆ, అప్పటికి తెలియదు. ఇది విరజాజి.
విరజాజి
ఇది స్టార్ ఫ్రూట్ మనం తెప్పించాను, కవర్లోనే ఉంచా.
అలాగే కవర్లోనే ఉందా?
ఉమ్, కవర్లోనే కాస్తుంది.
ఇది
నందివర్ధన.
నందివర్ధనం.
ఉమ్.
ఇది
ఇది విష్ణుకాంత.
అది
అది రామఫలము, సీ రామఫలము.
అది కూడా పొట్లంలోనే అలాగే ఉంచు, ఒక దాంట్లోనే తెప్పించిన దానిలాగే.
ఆ, అయితే అది ఇది రెడ్ యాపిల్. రెడ్ యాపిల్ ఇది.
రెడ్ వాటర్ యాపిలా?
ఆ, రెడ్. అదే గులాబ్ జామ్స్ అంటారు అలా.
అదేలే, ఇది ఇది ఇది
ఇది రామఫలం అనుకుంటా. ఇదేమో ఇది కూడా అదే కింద వేద్దామన్నాను కదా, ఆ మూ ఆవకాడ అది.
అదే ఇది ఆల్ స్పైస్
ఎల్ స్పైస్. ఇది కూడా ఏదో మెడిసినల్ వాల్యూ.
ఆయుర్వేదిక్ అనేది అన్నావు.
ఇది ఏమో ఉమ్మెత్త, చాలా వాల్యుబుల్. ఒక్క కాయ కూడా జాగ్రత్త కోసం మా డాక్టర్ గారికి ఇస్తా.
మీ ఆయుర్వేదిక్ డాక్టర్ గారు.
ఇది వాము.
యాక్చువల్గా ఈ స్థలం కదా అనుకున్నావు, అది కనుక వాళ్ళు ఫెన్స్ అంతా పడితే అప్పుడు ఈ లోపల వారికి ఉపయోగపడేలాగా కొంత చేద్దాం అనుకున్నావు.
ఉమ్, ఉమ్.
సరే, అయిపోయిందా?
ఇప్పుడు చూసారు కదా నాకే.
ఉండు. ఇది వచ్చి ఎల్ఆర్ఎఫ్. ఇది
వెళ్ళరు.
మళ్ళీ రీసెంట్గా మొదలుపెట్టావు.
రీసెంట్గా
అది ఇది వేరుశనగ గుడ్లు వచ్చి ప్రాబ్లం అయిందని చెప్పి.
వాసన వచ్చింది, వాసన వచ్చింది.
సరే, చూడు ఎంత మధురమైన వాసన వస్తుందో.
ఉమ్, మంచి వాసన వస్తుంది.
వేసే.
ఇప్పుడు ఇవన్నీ తీసేసి ఆ పది తీసేసి ఇందులో పెడదాం.
అదేంటి
ఇది ఎల్ఎన్పి.
బాగుంది. ఆ పక్కది
ఉల్లిపాయలు ఎల్ఓపి
ఎల్ఓపి కొంచెం బరువు పెట్టాలి.
ఉంది, ఇదిగో
సరే సరే వదిలేయాలి ఇప్పుడు బయటికి వెళ్ళేటప్పుడు ఎందుకులే.
నిన్న తీసాము, తీసి మళ్ళీ నీళ్ళు పోసి పెట్టాము. నల్లగా ఉన్న తీసేయాలి కదా.
ఇది ఒకసారి ఓపెన్ చేసి చూపించు. ఎల్జిఎఫ్ఐ ఇది కూడా పెట్టే. ఇది
ఇది ఎల్జిఎఫ్ ఇంకొకరు తీసుకెళ్తున్నారని ఎక్కువ చేశాను.
గుడ్ పెట్టే. ఇది మొన్న చెప్పు అనుకున్నది.
అది కూడా దీనా.
సరే అవసరం లేదులే.
ఇదేమో
సో ఇవంతా లిక్విడ్ ఫెర్టిలైజర్స్ పెస్టిసైడ్ ఫ్యాక్టరీ భారతమ్మది.
అది డెమోకి చేసింది.
మొన్న మీటింగ్ కోసం డెమోకి చేసిన ఎల్జిఎఫ్ సూపర్.
పెడతాము గుర్తున్నాం కదా కంపెనీ
ఎల్ఆర్ఎఫ్ నీళ్ళు వేయాలి బాగా, ఫ్లవర్స్ తోటి ఎల్ఆర్ఎఫ్ నీళ్ళు నిండా వేసేయాలి.
ఫ్లవర్స్ వేసేస్తాం.
ఇదేంటిది?
ఇది ఇదా L R F with fruits, ఫ్రూట్స్తో చేసి
L R F normal L R F fruits తోటి నీళ్ళు నీళ్ళు నిండా నీళ్ళు వేసుకోవాలి. తీసి మర్చిపోయినట్టున్నారు. ఇదేంటిది?
ఎల్ఓపి తీలా ఇంతవరకే నువ్వు మీరు డెమో చేస్తారని
ఎల్ఓపి. ఆహా లేదు, నీరు నీరు నిండా వేసేయాలి, అది గాలి తగిలేస్తుంది కదా. సరే తర్వాత చేసుకోండిలే, పర్లేదు.
ఎల్ఓపి అది
ఓకే వెరీ గుడ్.
అన్నిట్లో నీళ్ళు లేవు ఇప్పుడు, అదే కదా.
ఇది మన మీటింగ్ల కోసం డెమో కోసం చేసింది.
చిగురు ఉంది, కొత్తిమీర బాగా వచ్చింది,
సో నారు మొక్కలు చిన్న చిన్న మొక్కలన్నీ ఇక్కడ ఇది ఎలా నర్సరీ లాగా ఈ పొడుక్కి
చివరికి వెళ్ళిపో. కొత్తిమీర బాగా
ఇది ఇలాగా అన్ని రకాల చిన్న చిన్న నర్సరీ మొక్కలన్నీ ఇట్లా వేసుకుంది భారతమ్మ. ఏ ఒక్క ప్లేసు వదలటంలా. కొత్తిమీర ఇదన్నమాట.
ఇదిగో స్టెమ్స్ది స్టెమ్స్ ఇదిగో లీవ్స్ వస్తున్నాయి మీరు చెప్పిన విధానంలో కట్ చేసి పెట్టి తీనా.
ఏమ్మా? ఆహా, స్టంప్స్ పెట్టి ఇది అవసరం లేదు, అవసరం లేదు.
ఇవి ఇక్కడ ఆకులు
లీవ్స్ వస్తున్నాయంటే కొంచెం లూజ్ చేయాలన్నమాట ఆ తర్వాత. అది ఓపెన్ చేసేసి
చేస్తేనా
వెరీ బా చూపించమ్మా. లాగే లాగదు లాగ లాగ అక్కర్లేదంటే అలా చాలులే, ఆ మాత్రం చాలు.
ఉండు, కత్తెర తెస్తాను.
పదండి పదండి.
ఇగో ఇగో ఇగో
అన్నీ మొక్కలు వచ్చాయి.
అది తెల్ల మందార కొట్టేసాం.
మందారమా?
బయట మన మిరప చెట్లకి అడ్డం వస్తుంది, ప్రూనింగ్ చేసాం. ప్రూనింగ్ చేస్తే వేస్ట్ చేయడం ఎందుకు, ఎవరికైనా ఇవ్వచ్చని మీ చెప్పిన మెథడ్ గుర్తొచ్చి చేశాను అన్నమాట.
అంతేలే, ఎక్సలెంట్. సరే, ఇది బాగుంది.
ఇంకా ఏమన్నా సజెషన్స్ ఉంటే చెప్పండి.
మేడ పైన భారతమ్మ మొక్కల్ని ఒక్కసారి వీడియో షూట్ చేద్దాం అనిపించింది. చూడండి, ప్యాషన్ ఫ్రూట్, తర్వాత కాకర, రకరకాల బాటమ్స్ కుండీలు పెట్టుకుంది. ఇలాగా చాలా మొక్కలు పైనుంచి ఖాళీ చేసేసింది. ఏమైందంటే ఇంటి ఓనరు పైన టెర్రస్ పాడైపోతుంది అన్నారంట. కానీ చూడండి ఎంత నీట్గా ఉంచుకుందో పెద్దావిడ. అయినా కానీ వద్దన్నారట. ఈ డ్రాగన్ ఫ్రూట్ చెట్టు చాలా మంచి కాపునిచ్చింది లాస్ట్ సీజన్లో. ఇవన్నీ చక్కగా అమర్చుకుంది. ఎవరొకరు మనిషిని పెట్టుకుని చేయించుకుంటూ ఉంటుందంట పాపం. బంతి పువ్వులు అన్ని పొలినేటర్స్ని యాడ్ చేయడానికి అనమాట. పొట్లకాయ, స్నేక్ గార్డ్, కాకరకాయ, చెర్రీ టమాటో, చుక్కకూర. చుక్కకూర చక్కగా వచ్చింది. పొట్లకాయలు బాగానే వస్తున్నాయి. డ్రాగన్ ఫ్రూట్ మనమే పెట్టింది అమ్మ ఓపికగా.
ఇలా అన్నమాట. ఫిగ్ ట్రీ, అదొక ఫిగ్ ట్రీ, మరొక ఫిగ్ ట్రీ, తమ్మకాయ. ఇదండి మన భారతమ్మ గారి కాలక్షేపం మేడ పైన మొక్కలతో.
మొక్క ఇది.
పడి మొలిచిన మొక్క కాబట్టి ఇది ఇలా వదిలేసాను అంటావు.
ఉమ్.
ఇప్పుడు నేనేమంటానంటే,
ఉమ్.
ప్రకృతి నేస్తం మిత్రులారా, ఇదిగో ఇలాగ గుబురుగా వేసేయకండి.
ఒకటే అది, ఒకటే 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 అదొకటే.
ఒకటే అంటున్నారు. దీన్ని నేను తీసేస్తాను, తర్వాత వేరేగా తీసేస్తాను. అలాగే దీన్ని కూడా తీసేస్తా, వేరే చోటేస్తా. ఇక్కడ చూడండి కాండం, ఇదిగో ఇదిగో ఇది సక్కర్స్ అంటే ఇవన్నమాట, కొత్తగా వచ్చే కొమ్మ. ఇప్పుడు ఇది establish, no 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 wait wait చేద్దాం, కట్ చేయక్కర్లేదు. సో ఇది పరిస్థితి. ఇంకా ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా ఒక సక్కర వచ్చేయడానికి ప్రయత్నిస్తుంది. సో ఒక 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 ఎత్తు ఎదిగే వరకు ఎత్తిన తర్వాత ఎదిగిన తర్వాత చూడండి, ఇదే ప్రధానమైన కాండం. ఇది సక్కర వచ్చింది, మర్చిపోవడం వల్ల వచ్చేసింది. సరే దాన్ని పక్కన పెడదాం. ఇక్కడి నుంచి చూడండి, ఇది ఒక లీఫ్ నోడు, రెండో లీఫ్ నోడు ఇది. ఈ రెండిటికి మధ్యలో వచ్చింది చూడండి పుష్పగుచ్చం. ఇప్పుడు ఇలాంటివన్నీ ఎంకరేజ్ చేసామనుకోండి, ఇది ఇది ఎదిగే అవకాశం తక్కువ, కొత్తగా పుష్పగుచ్చాలు వచ్చేవి కూడా పీలగా వస్తాయి అన్నమాట. అందుకని మనం ఏం చేయాలి, చక్కగా ఇలాంటివన్నీ ఎక్కువ రాకుండా చూడాలి. కానీ ఇది ఆల్రెడీ ఎస్టాబ్లిష్ అయిపోయింది కాబట్టి దీని నుంచి ఈ సక్కర్స్ని ఎక్కడికక్కడ తీసేస్తే ఈ పుష్పగుచ్చాలన్నీ డెవలప్ అవుతాయి అన్నమాట.